హైదరాబాద్ రవీంద్రభారతిలో సెయింట్ ఆడమ్స్ హై స్కూల్ వార్షిక దినోత్సవ వేడుకలు జ్ఞానప్రభ జ్ఞానమొక్క కాంతి థీమ్తో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డైరెక్టర్ శ్రవణ్ కుమార్ గారు మాట్లాడుతూ పిల్లల్లో దాగి ఉన్న శక్తిని బయటికి తీయడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటామని, విద్యా వ్యాపారమైన ఈ రోజుల్లో ఎలాంటి డొనేషన్ లేకుండా అడ్మిషన్స్ ఇవ్వడం, సింగిల్ పేరెంట్స్కి సింగిల్ పేరెంట్స్ వాళ్ళకి మరియు ప్రభుత్వ పాఠశాలలో టాపర్స్కి ఉచిత విద్య అందిస్తున్నామని పేర్కొన్నారు. కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారు, సముద్రాల వేణుగోపాల్చారి, ఎమ్మెల్సీ దయానంద్ గారు తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Sribhashyam Shravan Kumar, Director, Saint Adam's High School and New Era Junior College, Chikkadpally. ఈరోజు మేము రవీంద్ర భారతిలో ఆ, మా కళా పాఠశాల పాఠశాల యొక్క వార్షికోత్సవాన్ని జరుపుకున్నాము. దానికి మా కళాశాల పూర్వ విద్యార్థి అయిన బి చంద్రశేఖర్ గారు, I A S, he is Additional Collector, Sangareddy District, sir has come because that was very proud moment మాకు. ఎందుకంటే మా కళాశాలలో చదువుకొని ఇక్కడికి అతిథిగా రావడం అనేది చాలా గొప్ప సంతోషాన్ని ఇచ్చింది. తర్వాత లోకల్ ఎమ్మెల్యే మాకు ముషీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ముఠా గోపాల్ గారు వచ్చారు, ఎమ్మెల్సీ దయానంద్ గారు వచ్చారు, అండ్ ఫార్మర్ ఎంపీ డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచార్య గారు వచ్చారు. సో ఇవాళంటి కార్యక్రమాలు ఎందుకంటే స్కూళ్ళలో పిల్లల్లో ఉన్నటువంటి దాగి ఉన్న శక్తిని మనం బయటికి తీసేటువంటి ఒక అవకాశం మనందరికీ దొరుకుతుంది. తరగతి గదిలో కొంతమంది పిల్లలకి ఏమీ రాదన్నట్టుగా ఉంటారు, కానీ ఇలాంటి కార్యక్రమాల్లో చూస్తే అసలు ఈ పిల్లలేనా మనం రోజు చూసేది అన్నంత చాలా గొప్పగా చేస్తారు. ఎందుకంటే ప్రతి విద్యార్థి కూడా భగవత్ స్వరూపమే. భగవంతుడు అందరికీ ఏదో ఒక నిపుణత, టాలెంట్ని ఇస్తాడు. కానీ తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల బాధ్యత ఏంటంటే దాన్ని మనం గుర్తించి బయటికి తీసుకురావాలి. మా ఉద్దేశం కూడా అదే. ఇక్కడ మనం చాలా అంటే మధ్యతరగతి వాళ్ళకి వాళ్ళ విద్య వ్యాపారం అయిపోయినటువంటి రోజుల్లో మంచి విద్యను అందించాలని మేము ఎలాంటి డొనేషన్స్ తీసుకోము. ఈ స్కూల్లో, కాలేజీలో కూడా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో టాపర్స్కి మేము ఉచిత విద్యను అందిస్తాము. సింగిల్ పేరెంట్ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఉచిత విద్యను అందిస్తాము. టెన్త్ క్లాస్లో టాపర్స్ ఉన్నటువంటి వాళ్ళకి. ఇప్పుడు మా కళాశాలకు కూడా ఐలయ్య గారని అతను professor Ailaiah, chemistry, chemical engineering, Osmania యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నారు. మొన్న లాస్ట్ సెవెంటీన్త్కి ఆయన కళాశాలకు గెస్ట్గా వచ్చాడు. పోయిన సంవత్సరం యశోద హాస్పిటల్స్లో పనిచేస్తున్నటువంటి శివనాథ్ గౌడ్ and his wife, both of them were our students. వాళ్ళు డాక్టర్స్గా ఉన్నారు. అట్లా మా కళాశాలలో చదివి చాలా గొప్ప స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులు మేము అతిథులుగా పిలుచుకుంటున్నాం మీ ప్రోగ్రామ్స్కి. సో ఇప్పుడు కూడా తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లలు ఇంకో పదేళ్ల తర్వాత ఈ కళాశాల, ఈ పాఠశాలకి అతిథులుగా రావాలి అనేది మా కోరిక. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తున్నారు, కానీ సమయాన్ని ఇవ్వట్లేదు. నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే, అసలు తినకుండా అయినా చదివిస్తున్నారు. ఇవాళ ప్రజెంట్ పేరెంట్ గొప్పతనం అది.
కానీ సమయాన్ని ఇవ్వట్లేదు. సంపాదనలో పడి పిల్లలకి ట్యూషన్లకి ఇంకా డబ్బులు వెచ్చిస్తున్నారు కానీ సమయం ఇవ్వట్లేదు. దయచేసి వాళ్ళకి సమయం ఇవ్వాలి. తల్లిదండ్రులు ఫ్రెండ్స్గా ఉండాలి. అప్పటికప్పుడు పిల్లలు కూడా ఓపెన్ అప్ అవుతారు. ప్లస్ బుక్ ఫెయిర్ ఉంది ఇప్పుడు. ప్రతి పిల్లలకి వాళ్ళ మనం సెల్ ఫోన్ని పక్కన పెట్టాలంటే పుస్తకాల్ని వాళ్ళ దగ్గరికి తీసుకురావాలి. ఏదో ఒక కథల్ని పిల్లలకి చదివించాలి కంపల్సరీ. వీళ్ళు చదివి తల్లిదండ్రులు చెప్పాలి. ఇవాళ దాదాపు టెన్త్ క్లాస్ తర్వాత వాళ్ళ పేరు వాళ్ళు రాసుకోనంతగా విద్యార్థులు నేను కాలేజీలో చూస్తున్నాను. అలా జరగకూడదంటే పుస్తక పఠనము, పేపర్ రీడింగ్ కంపల్సరీగా ఉండాలి. సో తల్లిదండ్రులు మొదట ఈ దాన్ని చేయించాలి. ప్రతిరోజు ఒక పది నిమిషాలు పడుకునే ముందు ఒక పుస్తకాన్ని చదవాలనేది నేర్పించాలి మనం. సో వాళ్ళకి పెద్దలంటే గౌరవించడం, దేశాన్ని గౌరవించడం, సో ఇవి ఇవి మనం తప్పనిసరిగా, ఎందుకంటే మనకు సంస్కారం లేకపోతే ఆ విద్య ఇవాళ మనం చూస్తూ.